Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అదేంటో కాదు, ప్రభుత్వ పాఠశాలలో కొత్తగా టీచర్గా చేరినటువంటి ఒక అమ్మాయి తన పెళ్లి ఆఫర్ చేసింది. అంటే ఈ ఒక్క షరతు మాత్రం పెట్టింది. వింటుంటే పరిగెత్తేటువంటి అబ్బాయిలు చాలామంది ఉంటారు. ఆ అమ్మాయి పెళ్లి ఆఫర్, ముఖ్యంగా గవర్నమెంట్ టీచర్, ఆ అమ్మాయి పెట్టినటువంటి ఆఫర్తో చాలామంది ఇక్కడ అమ్మాయి కూడా చాలా అందంగా ఉంటుంది. ఆ ఆఫర్ ఏంటనేది కూడా చూద్దాం. మీరేమైనా ట్రై అంటే పెళ్లి కాని ఎవరైనా అబ్బాయిలు ఉంటే మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. ముఖ్యంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ వీడియో, ప్రభుత్వ టీచర్గా మారినటువంటి ఈ అమ్మాయి ఏమనింది అని కానీ మనం చూసినట్లయితే, నేను మీకు ఒకటే చెప్పాలి, నా పేరు ప్రీతి, మరియు శుభవార్త ఏమిటంటే మీలో ఒకరు కాబోయే భార్యను నేను అంటూ కూడా చెప్పుకోవచ్చు. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాను కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వ పాఠశాలలో టీజీటీ అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ అన్నమాట. అంటే టీచర్ పోస్ట్ ఉంది. నా కాబోయే భర్తకు నేను ఈ సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. మీరు హాయిగా పనిచేయండి, మీకు నచ్చినది చేయండి, ఎందుకంటే నేను మన భవిష్యత్తును సేవ్ చేశాను. అమ్మాయి ఇంత చెప్పిన తర్వాత కామెంట్స్ బాక్స్లో కూడా నిరుద్యోగ అబ్బాయిలు సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఈ వీడియో అబ్బాయిల రోజును మరియు వారి యొక్క జీవితాన్ని కూడా మంచిగా మార్చడానికి సరిపోతుంది. ముఖ్యంగా నిరుద్యోగులు చాలా సంతోషం వెల్లవెత్తుతూ ఉంటారు ఇటువంటి వీడియోలు. అంటే ఈ వీడియో పైన ఒక యూజర్ ఇలా రాసుకొచ్చాడు, బాయ్ ఇప్పుడు ఈమె నా భార్య, దయచేసి ఇంకెవరూ ప్రయత్నించకండి. రెండో యూజరు ఇలా రాశాడు, కానీ 2026లో ప్రపంచం అంతమైపోతుంది కదా. ఇక మూడో అతను మరియు చాలా పొజిషన్ యూజర్గా సినిమా స్టైల్లో ఒక డైలాగ్ రాశాడు. ఎవరి తలపైన అయితే ఇక్కడ సెహ్రా అంటే తలపాగా ఉంటుందో మొదట అతనే శవం బయటకు వెళ్తుంది. మీ అన్నకు భయంకరమైనటువంటి ప్రేమ అయిపోయింది, ఈ అమ్మాయి పైన ఒకరు, మరి మీ బాయ్ ఫ్రెండ్ సంగతి ఏంటి అని అడిగాడు. నాలుగవ యూజరేమో ఎలా రాశాడు, ఓ ప్రభు నీ లీల అపారమైనది, మరొకరు నన్ను డ్రమ్ములా వేసి పంపేస్తావు కదా. అంటే డ్రమ్ములు ఈ మధ్య పెళ్ళైనటువంటి వారు ఎక్కువగా బాయ్ ఫ్రెండ్తో గతంలో ఉన్నటువంటి లవ్ అఫైర్ ఏదో అక్రమ సంబంధాలు పెట్టుకుని భర్తని చంపి డ్రమ్ములో వేసి అదొక ఫేమస్ అయింది కాబట్టి నన్ను డ్రమ్ములో వేసి పంపేయవు కదా అంటూ ఒకడు, ఎక్కడ ఇక్కడ ఫీల్డింగ్ సెట్ చేశావు అని రాశాడు మరొకడు. ఇంకొకడు అదృష్టవంతుడు ఎవరు, ఎవరికి ప్రభుత్వం ఉద్యోగం ఉన్నా ఇలాంటి భార్య దొరుకుతుందా అని కూడా రాసుకోవచ్చు. ఈ వీడియో కామెంట్ బాక్స్లో నిరుద్యోగ అబ్బాయిలు సంతోషానికి హద్దులు లేవని కూడా చెప్పుకోవచ్చు. ఈ రకంగా రకరకాల కామెంట్స్తో కూడా బాగా వైరల్ అయిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి మీరేమనుకుంటున్నారు? ఆ అమ్మాయి నాకు ప్రభుత్వ ఉద్యోగం ఉంది, మీరు సంతోషంగా ఉండాలి, మీకు నచ్చినట్టు పని చేయండి, మన లైఫ్ నేను డిజైన్ చేశాను అని ఒక అందమైనటువంటి అమ్మాయి ఈ రకంగా చెప్తే మీరు ఏమైనా కామెంట్ చేస్తారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన రాజహంస టీవీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.